Hello everyone, happy Sankranti and happy Bhogi and happy Kanuma. And ఇది ఎర్లీ మార్నింగ్ 5:30కి అనమాట. ఇంకా తెల్లవారు కూడా కాలేదు. మమ్మల్ని లేపి ఇల్లు కడుగుతాంది మా అమ్మ. ఒకనొటలో పోకుండా మాకన్నా ముందే మా పోరగాళ్ళు లేచారు. నేను, మా చెల్లె మళ్ళీ మంచం వేసుకొని పడుకున్నాం. ఇక ముగ్గులు వేయాలి, కలర్లు వేయాలి, ముగ్గులు వేయాలి, కలర్లు వేయాలని లేపారు. మనకేం పెద్ద ముగ్గులు ఏం రావు కానీ మరీ రాకుండా అయితే ఏదో చిన్న చిన్న ట్రై చేస్తే 5:30కి స్టార్ట్ చేస్తే అది 7:30 అయింది. అలా కలర్లు నింపనీకి ఫుల్ టైం తీసుకున్నది. అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీడియో తీయడానికి ఎవరు లేరు. వీడియో స్టిక్ తీసుకెళ్దాం అనుకున్నా మర్చిపోయినా, లేదు ఇక్కడ. ఊళ్ళో పొద్దు ఒక ముందు అంటే పొద్దున కాకముందుకు స్టార్ట్ చేస్తే పొద్దు ఎక్కేదాకా కూడా కాలేదు ఆ ముగ్గు. ముగ్గు కన్నా ఎక్కువ టైం స్పెండ్ చేసినాం. నేను ముగ్గేసేసలోపు మా అమ్మ కడప కడిగి బొట్లు పెట్టి మంచిగా అలంకరిస్తాను. వెనకట లైక్ ఇవి శుక్రవారం, ఆదివారం, సోమవారం ఇట్లా చూస్తే ఇంటి ముందు విలేజ్లలో ప్రతి ఒక్కరు ఇట్లా అలంకరించుకొని ఉంటాయి. అండ్ మీది కూడా భూపాలపల్లి డిస్టికేనా? భూపాలపల్లి డిస్టిక్ అయితే ఏ ఊరు అని కామెంట్ చేయండి. మాదైతే మాది భూపాలపల్లి డిస్టిక్ అయినా సరే మేము వరంగల్లో ఉంటున్నాం. సో వరంగల్ వాళ్ళు వీడియో చూసినా సరే కామెంట్ చేయండి. ఏ విలేజ్ వాళ్ళైనా అంటే చూసినా మీ విలేజ్ నేమ్ కామెంట్ చేయండి. ఎందుకంటే మన వీడియోలు ఎక్కడ దాకా పోతానే నాకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా. మా చెల్లె వీడియో తీస్తా అంటే, డిజైన్ వేస్తా అంటే నేను వీడియో తీసిన. నేను వీడియో తీస్తూ నేను డిజైన్ చేస్తుంటే చెల్లి ఇచ్చి కలర్లు వేస్తుంటే మా చెల్లె వీడియో తీసింది. కాకపోతే ఏంటి అంటే నేనేమో మంచిగా తీస్తా, మా చెల్లెనేమో అయితే అయితే ఎట్లయితే ఏంది అన్నట్టు తీస్తుంది వీడియోలు, ఫోటోలు గలీజ్గా తీస్తుంది, తీయనే రాదు. నేనేమో నీట్గా తీస్తా, మంచిగా తీయరాదు, నా మీద ఒర్రుడు తప్ప. అంత కష్టపడి ఎత్తే ముగ్గు తెల్లారిపోయింది. ఆ అమ్మ, నేను, మా చెల్లె. రాజునాడు ఒకసారి ఇట్లా ఫైనల్గా ముగ్గేసేసినాం. నేను నన్ను తీయమంటే చూడు, నేను ఒక కప్ప కప్ప లెక్క ఊకుంటే అది చూడు ఎట్లా చేసింది. ముగ్గు పడితే నేను పడలే, నేను పడితే ముగ్గు పడలే అన్నట్టున్నది.
పల్లెటూరు అంటేనే మెయిన్ చెట్లు, పువ్వులు, కథ కార్ఖానం మంచిగా ఉంటాయి అసలు.
దారా దారా, హాయ్ చెప్దురా. ఉరికిరా.
మొత్తం గ్రీనరీ గ్రీనరీ. మధ్య మధ్యలో ఎప్పుడు వచ్చినావు, మంచిగా ఉన్నారా అనే మాటలు ఎంత మంచిగా అనిపిస్తాయి.
అమ్మ చేస్తుంది.
గుడ్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్.
హైదరాబాద్ పోయి ఎప్పుడు వస్తాడు చిన్న?
హైదరాబాద్ వేసి లేట్ అవుతుంది చిన్న, 7, 7:30.
బావా డ్యూటీ అయిపోయే వరకు 6 అవుతుంది.
ఇగో నేను పని చేస్తాను, ఆగు నువ్వు.
ఆహా.
మీరు ఆకులలో చేసుడా?
అరే ముద్దదాకా.
అన్ని చేసి.
మరి ఇప్పుడు వాళ్ళు సకినాలు ఎత్తారా?
ఇక నేను మళ్ళా పోతా ఈడ్చుకుంటా.
చెప్పింది నీకు అది ఏంది, అది కొత్తిమీర కోసం అని.
మంచిగా ఉంటాయి చెయ్యి, ఏం కాదు.
నువ్వు చేస్తురా అవన్నీ ఎట్లా?
సరేనా?
నూనె పెట్టకుండా చేసిన అప్ప, నూనె పెట్టకుండా. ఈ పైసలు పెట్టిన నూనె పెట్టిన అది అయ్యేటట్లేవు, పోయేటట్లేవు. ఒక్క అప్ప నూనె పెట్టలే, 3 కిలోలు నూనె అయిపోయేదాకా, పిండి అయిపోయేదాకా.
మీది ఉడుకుతుంది, కింది ఉడకదు.
వచ్చింది పో, వచ్చింది పో.
గిట్లా.
ఏలే.
ఇగో గిట్ల, ఇగో ఇదో మాడిపోయిందా? ఇగో ఇది కాలింది, ఇది కాలేదే. కర్రె కాలుతాయి అన్నట్టు.
నువ్వు కూర్చున్నా ముగ్గురు ముద్ద అవుతుందా?
చేస్తావా?
ఎవరు?
నువ్వు గొర్రె చేస్తావా?
చేస్తావా, కాలుతావా?
కాలితే ఇంకేంది?
మరి కాలు.
అయ్యో.
గుద్ద వాళ్ళ తిన్నా. ఏ, ఈ రోత
ఒక్క మాట అన్న, కాలుతా అన్నందుకు అప్పాలు అయిపోయే వరకు ఆ కాలువనికి పెట్టిర్రు. నా మొహం మొత్తం ఎర్రగా అయిపోయింది అవి అప్పాలేమో కానీ. జస్ట్ కాలుతా అని ఒక మాట అన్న అంతే. మళ్ళీ లాస్ట్కి ఏం పని చేసినావు నువ్వు అని అంటారు. ఏందో ఏమో. గ్యారెలును లడ్డూలు చేసినాం ఒకరోజు. నీకే చెప్తానా రైసా, నీకే చెప్తానా రైసా నేను. ఒకరోజు గ్యారెలు లడ్డూలు చేసినాం. గ్యారెలు మా చెల్లి ఒత్తుతా అంటే నేను కాల్చిన, లడ్డూలేమో అదేమో బూంది కొడతా అంటే నేను కాల్చిన. మా నాన్నమ్మ వాళ్ళ అత్తమ్మ ఆమె పానకం పట్టింది వచ్చి, ఇక లడ్డూలు లూజ్ పానకం వచ్చి ఇక లడ్డూలు అయితలేవు, అయితలేవు. లాస్ట్ అటు చేయంగా ఇటు చేయంగా లడ్డూలు అయినాయి కానీ మళ్ళీ కొద్దిసేపటికి ఇచ్చుకుపోయింది అంతా.
ఎందుకు ఇవాళ తొందరగా ఆకలి అవుతుంది?
ఏం ఎట్లున్నావు రాని? హాయ్ చెప్పు రాని.
హాయ్.
నూనె కాలుతాను, నేను చేస్తాను.
చింపుకున్నాడు చింపుకున్నాడు చింపుకున్నాడు.
ఒరే హాయ్ చెప్పురా. Hi friends. Bye friends.
Bye friends.
Tata. On చేసిన, ఆన్ చేసిన ఉంది.
మంచిగా రాని, తలకే మంచి పెట్టు.
పిన్ని, పిన్ని.
ఓ పోడా.
ఇక అన్నీ జరగండి పెట్టమ్మా, జరగండి అటు కూర్చోండి. జరగండి అమ్మకు.
పోయి పోయి. ఇది ఇరగతట్టున్నది అయితే పలచగా ఉన్నది ఇదే.
ఇక మాసి దెబ్బ.
కాలుతుంది.
భోగి రోజు గారెలు, లడ్డూలు అయినాయి. సంక్రాంతి రోజు సకినాలు, బూందీ అయినాయి.
నువ్వు అని రా బలంతో.
అంటేనే పోసి.
రా. నువ్వు అనవా గదాంతో నాను అది ఇరుగుతుంది అట్టిగానే.
అది ఇగో ఇప్పుడు ఆ రాధక్క అనే దాంతో
అద్దు. అది మంచిది పోత గిన్నె కదా.
మంచిగా నచ్చింది. నేను పోసినప్పుడు చూడనే చూస్తే ముద్ద వచ్చింది అది.
చెప్పని నచ్చింది.
మంచిగా చెప్పని వస్తుంది.
హాయ్ జ్యోతి.
దాన్ని గట్టిగా వస్తావా? చిన్నగా వస్తా.
కోయ్ కోయ్ కుక్క కోయ్ గేమ్ ఆడదాం.
మంచిగా కవర్లని.
గేమ్స్ లేవు.
ఆమె చేతులు పుండ్లు అయింది పాప వడ్లు దింపబోయి.
అట్లనా?
ఇలా పోయిందా ఇట్లా?
కవర్లో పోసి వస్తాయి కదా, లేదా నువ్వు.
అదే పాప పుండ్లు అయినాయి ఆమె.
వస్తాను వస్తాను.
మంట మంటదానే బోధింత దోసపడతాను.
అట్టనా?
ఇట్లా పోతే పుండ్లు అయినాయి అత్త.
నొప్పులు ఉన్నాయి.
ఇప్పుడు మంచిగా వస్తుంది.
అత్తయ్య వెనక ముందు చూడకుర్రిగా ఒకటి కోట అక్క చేసింది చూడు.
వాళ్ళు బాగా వస్తలేరు.
నువ్వు పోయి కదిలి పో. ఒరే నాడు కదిలి నాడు.
అదే సమ్మక్క
పో నువ్వు పో. మేము తినకుండా ఎత్తాం కానీ పో. తిన్న అంత చేసినా కానీ తింటాం కానీ పో.
ఆమె అనేది అట్లా కాదు, రాగు రాగురా, ఎందుకంటే చల్లారితే ఆ మళ్ళీ ఇబ్బంది
మళ్ళీ ఖరాబ్ అయితే ఎందుకు మళ్ళీ ఎందుకంటే కట్టి అయింది ఒకసారి నేను చేయక చేయక చేస్తే కట్టే ఏమో ఒకసారి తాకత్తుని తత్త ఒత్తిపోయింది నాకు.
అన్న.
అందులో లోపలనే పోయిర్రి, లోపల పోసి ఇట్లా తిప్పుర్రి, మంచిగా వస్తాయి.
దాన్ని గట్ల
అట్లా అట్లా ఇట్లా అనరా, ముద్ద మంచిగా వస్తుంది.
ఫస్ట్ రోజు ముగ్గులు వేసేటప్పుడు ఇద్దరం కలిసి లొల్లి లొల్లి చేసినాం. టైం ఎక్కువ తీసుకున్నాం. ఇద్దరం అక్కడనే ఊరుకున్నాం అనేసి మా అమ్మ ఏం చేసింది, ఇంట్లో వాళ్ళని పనికి పెట్టి నన్ను ముగ్గులు వేయడానికి పెట్టింది. నేను ఒకదాన్ని ముగ్గులు వేసిన, మా చెల్లె పాపం ఇంట్లో పనులు చేసింది. పాప ఏంది పాపం, నేనే నడుము నొత్తుంటే ముగ్గేసిన. మీకు ఒక విషయం తెలుసా, నాకైతే ఫుల్ క్యాలరీస్ తగ్గినాయి. ఆ పది అంటే వంగడోలు వేసి ఆడ అంతసేపు కూర్చోవడము, దాని తర్వాత నాన్ స్టాప్ కూర్చున్నాం అసలు ఒరగకుండా. ఇంటికి పోవడమేమో కానీ తిట్టుడు అట్లా అనుకోవాలి కానీ ఆ 2 రోజులు ఇట్లా గడిచినాయి కూడా తెలియదు, అంత హ్యాపీగా జరిగిపోయినాయి. ముగ్గు ఎట్లున్నా ఒకసారి కామెంట్ చేయండి మరి. ముగ్గు మంచిగా ఉన్నది, అంటే దగ్గర నుంచి చూస్తే మాత్రం ఫుల్ కలర్ఫుల్ అనిపించింది. ఈ వీడియోలో అట్లా అంత అట్రాక్షన్గా అనిపిస్తలే కానీ బయట మాత్రం ఎక్సలెంట్ ఉంది. మా వాడు చూడు రౌడీ లెక్క అన్నీ ఇప్పేసుకొని కూర్చున్నాడు.
ఏ మా సంజయ్
మ్యాంగో చిన్న బాడుకో మా పిల్లగాని లెక్క.
లేరా స్ట్రాబెర్రీ?
మీరు కూడా అంటే మేమైతే పంటలకి ఏం ప్రిపరేషన్ చేయాలంటే సంక్రాంతి అంటే మంచిగా పోసుకొని తింటారు అట్లా ఇట్లా అని, కానీ మేము అట్లా ఏం చేయలేదు.
ఈడ కూడా ఒకటి ఎత్తా. తీస్తాను వా.
ముగ్గులు అప్పాలు అన్నీ చదురుకున్నాడు, ఇంటికి వచ్చేసి ఇదే సరిపోయింది.
లేస్తీ నాన్న.
ఎక్కువ లీవ్లు ఇస్తే కొంచెం టైం స్పెండ్ చేసేవాళ్ళం మేము అందరితోని.
అరే పిచ్చారా లేస్తి అంటే
అరే వాళ్ళు చూడు, బట్టలు ఇప్పుతున్నారు.
కాకపోతే తక్కువ టైంలోనే అప్పాలకే కేటాయించి అప్పాలు మాత్రమే చేసుకొని ఇంటికి వచ్చేసినాం అనమాట.
వీడియో వస్తుంది.
కొంచెం ఇన్ని రోజులు మా ఇంటి దగ్గర ఉన్నట్టున్నది ఆఫ్టర్ 1.5 ఇయర్ తర్వాత.
బంద్ చేయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel Vaishnavi talks. మీ ఇంట్లో ఎట్లా జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో ఈ ముగ్గుతోనే సగం టైం అయిపోయిన తర్వాత మంచిగా మళ్ళీ స్నానాలు చేసి ఫ్రెష్గా
అట్లనే అటు మళ్ళీ అటు ఇటు.
చూస్తా అంటే ఇక్కడ వద్దయితే అది ఈ మధ్యలో కొత్తగా వస్తుంది. ముగ్గేసిన తర్వాత 6ంటికి ఒకసారి 7ంటికి ఒకసారి ముగ్గు చేసుకోవడం అనేది ఒక రీల్ వస్తుంది కదా, సేమ్ అట్లనే ముగ్గేసిన కొద్దిసేపటికి వచ్చి మళ్ళీ ఒకసారి చూసి, మళ్ళీ స్నానం చేసి వచ్చినాక మళ్ళీ ఒకసారి చూసి మొత్తానికి ఫ్రెష్ అప్ అయిపోయి, నేను ఫ్రెష్ అప్ అయ్యేలోపే మంచిగా వీళ్ళు సకినాల పిండి అన్నీ కలిపి పెట్టారు. ఇక మా చెల్లె వంట చేస్తుందని రెండు పోసిన నేనే, ఇది ఒకటి అదొకటి, ఇంకో ఇదొక ఏమంటారు, ఇదొక చీర ఇంకొక చెద్దరు పోసిన.
అయిపోయిందా?
పోసినాక నువ్వేం పని చేసినావు అంటారు వీళ్ళు. అందుకే బ్రో ఇలాంటి వీడియోలు అప్పుడప్పుడు అవసరం వస్తాయి అనుకున్నాను. నాకు ఫోన్లో వీడియోస్ ఉన్నాయి చూపిస్తా అంటే ఫోటోలో పోజ్ ఇస్తావు అంటారు. ఏం చెప్తాం ఇక వీళ్ళతోని. అందుకే అప్పుడప్పుడు వీడియోలు పనికొస్తాయి. అట్లా చూపించినా సరే నువ్వు ఓన్లీ వీడియోస్ కోసమే చేసినావు అని అంట. అంత కష్టపడ్డా కూడా వాల్యూ లేకుండా పోయింది అసలు.
మీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నదా? మీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నదా?
లేదు లేదు,
చూసిరా మొన్న పోయే రాకుండా కూడా ట్రై చేస్తాను.
స్టేటస్ పెట్టుకోనిగా
అంతే.
యూట్యూబ్.
మా అమ్మ తీసిస్తాంది.
కూడా తినరా కానీ అంత
మా ఆయన అప్పుడే వచ్చిందనమాట. మా ఆయన అడుగుకు పెట్టారు. ఆయన తిని వచ్చి ఊరుకున్నాడు వంట చేసినాక. ఇక మా చెల్లె కూడా తిని వచ్చి నిమ్మలంగా పోతుంది.
ఏంటి?
నేను కూడా తిననీకి పోతాను. తిననీకి పోయే ముందు వీడియో తీద్దాం మా చెల్లెని అనేసి వచ్చి ఒక వీడియో తీసిన అనమాట.
కింది పోసిర్రా తీసుకొచ్చి.
తిన్న తర్వాత ఏదో ఒక పని చేయాలని పెట్టారు. నేను పని చేయను నేను, లేదు కాలుతావా, అది ఏమంటారు సకినాలు పోస్తావా, ఏదో ఒకటి ఏం చేస్తాం, ఏదో ఒకటి చేయాలి కదా.
నువ్వు అట్లా మళ్ళీ చేయించారు నాతో పని. దాని తర్వాత నాకు తీయత్తలే కాలు వత్తలే అని వాళ్ళకి అర్థమై వాళ్ళ మా చెల్లి వచ్చింది. మీ అవ్వ అవ్వ చూసిరా, ఆ జంట అసలు విడిపోతలే. నాకున్న బలానికి ఆ జంట విడగొట్టడం నా పెద్ద టాస్క్.
ఇవి వత్తలేవు రా నాకు.
ఆ జంటను విడదీయలేక నేను ఏం చేసిన, దానికి దానికి తీసుకపోయి ఆ డబ్బాలు వేసిన. అది పొట్టు పొట్టు ఇటుగా కాళ్ళ ముందుకు ఎట్లా వేసిన. మరి అవి వత్తలేవు, నేనేం చేయాలి? ఈ వీడియోలో చూస్తే నేను ఫుల్ లడ్డు అవుపిస్తున్నా. యాక్చువల్గా తినకుండానే లడ్డు అయిపోతాం అనేది చాలా నిజం. ఫుడ్ తింటే మంచిగా ఎంత తిన్నా అట్లనే ఉంటారు.
అప్పలు తీయమన్నారు మళ్ళా.
నేను మాత్రం ఏం తినకుండా సరే పెరిగిపోతాను. ఏం చేస్తాం చెప్పు, పర్సనాలిటీ అట్లాంటిది.
అప్పుడేమో
ఆ జంటను విడగొట్టలేను అనేసి నా చెల్లి వచ్చి నువ్వైతే విడగొట్టవు, నేనైతే గట్టిగా గోకని విడగొడతా అనేసి
కట్ చేయరా నేను లేట్.
మమ్మీ కూర్చో మమ్మీ.
జంటలను విడగొడతాను ఆమె.
ఎందుకు?
మా వాళ్ళు చూసినావా అట్లా నేర్చుకోవాలని, మనకు విడగొట్టడం రాదు బ్రో ఫస్ట్.
ఏం కార్డులు?
సో అట్లా అన్నమాట. మా సంక్రాంతి భోగి కనుమ ఇట్లా జరిగిపోయింది.
అబా కార్డు ఫ్రెండ్స్, మా చెల్లె అది పోతా.
సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే
అదే పోతే
ఏ మా బావ కాల్చడింగ్ friends.
please like, share, subscribe to my channel. Thank you.
మా చిన్న ఎల్లిపాయలు పొట్టు తీసి ఫ్రెండ్స్.
అయ్యో ఈ విషయం ఒకటి,
చెల్లెనా?
ఆ చిచి సార్ మా చిన్న.
నేనే పని చేయనంటే నాకన్నా పని చేయనోడు. ఏం పని చేస్తలేవు చిన్న, ఏం పని చేస్తలేవు అంటే ఎల్లిపాయ పొట్టు తీసి ఇచ్చింది నేనే. ఎందుకు ఒక క్లాప్ చేసుకోండి అబ్బా.
ఎందుకే?
Bye bye.
ఎందుకు నిన్ను ఎడు పోమంటది?
మా అమ్మ నీళ్ళు పట్టుడింగ్ ఫ్రెండ్స్.
నేను హెల్దీ చేయలే అక్క, మంచి పడను మళ్ళా.
ఎంటికలు అప్పుడు పడ్డాయి చాలు. వీళ్ళు పిచ్చోళ్ళు లెక్క ఉరుకుడింగ్ ఫ్రెండ్స్.
ఒకసారి తీయక్క ఇట్లా.